కింద venkateswara suprabatamలో వెంకటేశ్వర స్తోత్రం మనం నేర్చుకుంటున్నాం. అందులో మొదటి 5 శ్లోకాలు పూర్తయ్యాయి. తర్వాత శ్లోకాలు. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయాజలధే. అభిరామ గుణాకర, అభిరామ గుణాకర దాశరథి, దాశరథి అంటే శ్రీరామచంద్రమూర్తి. అభిరామ గుణాకర మనోహరమైనటువంటి గుణాలు గలవాడా, జగదేక ధనుర్ధర ధీరమతే ధనస్సు ధరించినవాడా, ధనుర్ధారమైన వీరాగ్రేసరుడా, ధీరమతే ధైర్యం గలవాడా, రఘునాయక రఘువంశంలో ఉన్నటువంటి శ్రేష్ఠుడా, రామ రమేశ రామచంద్రమూర్తి, రమేశ అంటే విష్ణుమూర్తి, రమ యొక్క, రమ అంటే లక్ష్మీదేవి యొక్క ఈశుడు విష్ణుమూర్తి. విభో వరదో మాకు వరాలు నువ్వు, భవ దేవ దయాజలధే, భవ అంటే మాకు, వరదో వరాలు నువ్వు, దేవ దయాజలధే దయాసముద్రుడా, ఓ వెంకటేశ్వర, కళ్యాణ గుణముఖలైనటువంటి కారణమైన నువ్వు తండ్రి దాశరథి రామచంద్రమూర్తి ధర్మస్వరూపుడు. ధర్మానికి సంబంధించినటువంటి మాట వచ్చినప్పుడు రామ అనే శబ్దం వస్తుంది. రా ఆ మ రామ, ఓంకారమే రామ అనేటువంటి పదంగా మారింది. ఆ రామ శబ్దమే అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రపూరితమైనటువంటి నామం. ఆ నామోచ్చరణ చేయటం వల్లనే మనలో ఉన్నటువంటి కళ్యాణ గుణాలు ఏవైతే అవి మనలో ఉద్ధరింపబడతా ఉంటాయి. మనకు ఆ లక్షణాలు మనకు వస్తుంటాయి. రామనామ జపంతో ఎంతో అద్భుతమైనటువంటి సాధన రామనామ జపం. రామ్ రామ్ రామ్, హనుమంతుడు హనుమత్ స్థితి రామమంత్రం చేతనే. సో ఆ కళ్యాణ గుణాలని స్మరిస్తూ ఉన్నారు. తర్వాత కంటిన్యూషన్ శ్లోకంలో అవనీతనయాకమనీయకరం రజనీకరచారుముఖాంబురుహం రజనీచర రాజమోమిహిరం మహనీయమహం రఘురామమయీ. ఆ రామ అనేటువంటి శబ్దం తీసుకోవటం వల్ల ఏమొస్తుంది? ఆ రామనామ మహిమని ఇక్కడ చెప్తున్నాడు. మనకు పై కనిపించేది ఏంది? అవనీతనయ కమనీయకరం. అవనీతనయ అంటే భూమి యొక్క తనయ, అవని అంటే భూమి, భూమి యొక్క తనయ సీతాదేవి, కమనీయకరం సీతాదేవికి అందంగా ఉన్నటువంటి స్వామి, సీతాదేవి చేత పూజింపబడేటువంటి స్వామి. అవనీతనయ కమనీయకరం రజనీకర చారు ముఖాంబురహం, రజనీకర చారు ముఖాంబురం. రజనీకరుడు అంటే రాత్రి ప్రకాశించు చంద్రుడు, చంద్రుడిలాగా మెరిసిపోతున్న స్వామి. రజనీచర రాజమోమిహిరం, రజనీచరులు అంటే రాక్షసులు, రజనీ అంటే రాత్రి, రాత్రి వేళ, ఆ రాత్రి వేళ తిరిగేటువంటి ఆ రాక్షసులను సంహరించేటువంటి ఆ అంధకారాన్ని మిహిరం, మిహిరం అంటే నశింపజేసేటువంటి వాడు.
ఇది ఆ చంద్రుడు సూర్యుడిలాగా మెరుస్తున్నావు స్వామి. అలాంటి నీకు రఘురామమయే, నువ్వు అంతా రామమయంగానే ఉంది. ఇక్కడ కొంచెం కొద్దిగా మనం ఆలోచిస్తే అవనీ తనయా కమనీయకరం భూతత్వమైనటువంటి లక్షణాలు ఏంటంటే ఇవి మనకి ఒక రకమైనటువంటి బంధాన్ని కల్పిస్తూ ఉంటాయి. అంటే అజ్ఞానాన్ని, రకమైన మనలో ఉన్నటువంటి అజ్ఞానము, కోపము, ఒక ప్రేమ, ద్వేషం, ఇట్లా రకరకాలు వస్తాయి కదా. రకరకాల కారణాల చేత మనం బంధింపబడటానికి కారణాలు ఇవన్నీ భూతత్వ లక్షణాలు. వాటిని మనం దాని నుంచి మనం బయటపడాలంటే రామనామ జపమే దానికి మంచి మూలం. అంటే భగవన్నామ స్మరణ, చైతన్యాన్ని స్మరించటం, దివ్యత్వాన్ని స్మరించటం ఇవే దానికి ఏకైక మార్గం, ఇంకా వేరే ఏం లేదు. అవనీ తనయా కమనీయకరం రజనీకర చారు ముఖాంబురం. ఏదైతే ఈ అజ్ఞాన జనితంగా ఏదైతే ఉందో అది మనం ఉద్ధరింపబడాలంటే ఆ దివ్యత్వాన్ని స్మరించటమే. అది ఎలా దాన్ని వల్ల స్మరించడం వల్ల ఏం జరుగుతుందంటే రజనీచర రాజమో మిహిరం, రజనీచరం ఆ రాత్రులు తిరిగే రాక్షసులు అంటే రాక్షస గుణాలు ఏదైతే మనం ఎప్పుడైతే ఎఫెక్షన్, ఎప్పుడైతే ఇటువంటి మనలో ఉన్నటువంటి రాత్రి తాలూకా అజ్ఞానం తాలూకా లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ రామనామ జపం వల్ల, ఇదంటే మన దివ్యత్వాన్ని, మన చైతన్యాన్ని మనం స్మరించడం వల్ల అవన్నీ కూడా నాశింపబోతాయి. మహనీయమహం రఘురామమయే, అలా మనం ఈ యొక్క అర్థాన్ని గ్రహించాలి. తర్వాత సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజంచ సుఖాయమోఘశరం అపహాయ రఘుద్వయమన్యమహం నకథంచన కంచన జాతు భజే. సుముఖం సుహృదం సులభం, చక్కటి ముఖం గలవాడు సుముఖం, సుహృదం మంచి హృదయం కలవాడివి, సులభం చాలా సులభసాధ్యుడివి, స్వమజం మంచి సోదరులు ఉన్నవాడివి, సుఖాయం మంచి శరీరం కలవాడివి, అమోఘశరం మంచి బాణాలు ఉన్నవాడివి, రఘుద్వహం రఘుకులోత్తముడివి, అసహాయ సూర్యుడివి, అసహాయ రఘుద్వమన్మయహం అన్యం ఇతరులకి అనవిగాని అటువంటి మహావీరుడివి నువ్వు. అంటే రాముడి యొక్క శరీరవర్ణం మిక్కిలి అందమైన ముఖం కలవాడివి, శరీరం కలవాడి, దివ్య సుందరాకారుడివి, మంచి మనసు కలిగాడివి, ఎల్లరికీ అందరికీ ఆనందాన్ని కలిగించేవాడి, రమింపజేసేవాడివి, మంచి తోబుట్టులు అంటే లక్ష్మణ భరత శత్రుఘ్నులు మంచి సోదరులు కలవాడివి. ఓ రఘుపతి, నిన్ను విడిచి నేను ఎప్పుడు నేను ఉండలేనయ్యా. అంటే ఈ ఏదైతే ఈ తత్వం ఏదైతే ఉందో దాని యొక్క అద్భుతంగా ఉంటుంది అనమాట. అది సులభ సాధ్యం, మనలోనే ఉంది. మనకు సుముఖం సుహృతం సులభం, అదంతా మనకే ఉంది. అది చక్కటి లక్షణాలు ఎప్పుడైతే ఆ దివ్యత్వాన్ని మనం స్మరిస్తామో అది మనకి ఆ లక్షణాలు మనకు వస్తాయి. అంటే ఇక్కడ రాముణ్ణి స్మరించడం అంటే మనలో ఉన్నటువంటి ఆత్మని, ఆత్మ చైతన్యాన్ని, ఆత్మశక్తిని స్మరిస్తున్నాం. అది బయట లోపల అదే ఉంది. తర్వాత శ్లోకం దాన్ని ఇంకా వివరంగా ఉందన్నమాట. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఓ వెంకటేశ, నిన్ను నువ్వు తప్ప ఇంకా వేరే నాథుడు నాకు లేడు. సదా వెంకటేశం ఎప్పుడు స్మరామి స్మరామి నిన్నే స్మరిస్తూ ఉంటాను. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద నా పట్ల ప్రసన్నుడవుక. ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అడిగిన దాన్ని ప్రియంగా అడిగిన దాన్ని నాకు ఇవ్వు అని అడుగుతుంది. ఇక్కడ మనం అంతరాళంగా అంతర్గతంగా రహస్యంగా ఉన్నటువంటిది ఏంటంటే వినా ఆత్మ చైతన్యం తప్ప ఇంకోటి ఏం లేదు. పరమాత్మ యొక్క చైతన్యం, ఆత్మ పరమాత్మ అంతా ఒకటే, ఒకటే అద్వైతమే. ఆత్మ యొక్క స్థితి తప్ప మరేమీ లేదు. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. ఆ ఆత్మ యొక్క దివ్య చైతన్యాన్ని నేను సదా స్మరిస్తున్నాను. హరే వెంకట ప్రసీద ప్రసీద, హరే వెంకటేశ ప్రసీద ప్రసీద. హరే తండ్రి, అన్నీ హరింపజేసేవాడు, అన్ని ఏ కోరికల్ని, మనలో ఉన్న బాధల్ని, సమస్తాన్ని హరింపజేసేవాడు హరి. అదంతా పోయి చివరికి అదే మిగులుతుంది. నేను అదే ఏదైతే ముందు ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికే పోతున్నాం. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద. నువ్వు ఆ స్థితిలో ఉన్న సమస్త బ్రహ్మాండాలు అంతటా ఉన్న, నాలో బయట అంతా ఉన్న నువ్వు, ఇంక వేరే ఏమీ లేదు నువ్వు తప్ప. నా పట్ల ప్రసీదుడుగా, ప్రసీద ప్రసీద, నా పట్ల ప్రసన్నుడు కమ్ము. ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ, నీ ఇష్ట ప్రకారం జరగని. ఇక్కడ మనకి పైకి కనిపించింది అంటే నేను అడిగిందల్లా నాకు ఇవ్వు తండ్రి వెంకటేశ్వర ప్రసన్నుడుగా, నేను అడిగింది నాకు ఇవ్వు అన్నట్టుగా అనిపిస్తుంది. అలా కాదు ఇక్కడ మీనింగ్. ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ, ఏదైతే ప్రణాళికాబద్ధంగా ఏదైతే ఒక డిజైన్ పరంగా ఆత్మపరంగా జరగవలసి ఉందో దాని ప్రకారం జరగని. మంచి చెడు, సుఖము దుఃఖము, లేకపోతే ఇంకా నాకు ప్రియం అప్రియం అనేది మన భావానికి తగ్గది. ఆత్మస్థితిలో అలాంటివి ఉండవు. మంచిగా చెడ, బాధ సుఖం అలాంటివి ఆత్మస్థితిలో ఏది జరగాలో అది జరుగుతూనే ఉంటుంది. అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అవంతా నీ ఇచ్చ ప్రకారమే జరగని, ఆత్మసంకల్పానుసారమే, లోపల ఉన్నటువంటి సోల్ డిజైన్ ప్రకారమే సమస్త సృష్టిలో ఉన్నది ఒకే వస్తువు ఏదైతే చైతన్యంతో మొత్తం ఆధారభూరితమై ఉన్నదో అదన్నీ స్మరిస్తున్నాను. అదే నా నాథుడు, దానికి మించి ఇంకేమీ లేదు. అది నా పట్ల ప్రసన్నమైపోయి నన్ను తనలో ఆ చైతన్యంలోనే మనం కలిసిపోవాలి, నీ ప్రకారమే నీ ఇచ్చ ప్రకారమే జరగని అని ఆ దివ్య చైతన్యాన్ని ప్రార్థిస్తున్నాడు. తర్వాత శ్లోకం. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి సకృదేవాయ నిత్య సేవా ఫలం త్వం ప్రయశ్చ ప్రయశ్చ ప్రభో వెంకటేశ. ప్రభు అయిన వెంకటేశ్వర స్వామి, అహం నేను, తే నీ యొక్క, పదాంభోజయుగ్మ ప్రణామేశ్చయ నీ పాదపద్మాలకు, ప్రణామేశ్చయాగశ్చ సేవాం కరోమి నీ యొక్క పాదపద్మాలకు నీకు నమస్కారం చేస్తున్నాను, సేవాం కరోమి నీ సేవను, కరోమి చేయుచున్నాను, సకృదేవాయ నిత్య సేవాఫలం సకృత్తుగా నీ సేవ చేసే నిత్య సేవాఫలం ప్రతిదినం సేవ చేసే ఫలితమును నాకు త్వరగా ఇవ్వు ఓ వెంకటేశ్వర. దాని ఇందాకటి శ్లోకం కంటిన్యూషన్ ఇది అర్థం కూడా. నీ పాదసేవకే నేను వచ్చాను, చాలా దూరం నుంచి వచ్చి ఉన్నాను స్వామి, నీ పాదసేవలు నేను చేస్తున్నాను, నీకు సేవ చేసే అవకాశాన్ని నాకు ఇవ్వు, ఆ ఫలాన్ని కూడా నాకు ఇవ్వు అని అడుగుతున్నాను. అంటే ఏదైతే ఆత్మ ఈ చాలా ఎన్నో జన్మల నుంచి వచ్చాను, ఇక చాలు నాకు ఇంక ఎన్నో రకాల సాధనలు చేసి అటు తిరిగి ఇటు తిరిగి అలసిపోయి ఉన్నాను స్వామి, నాకు వద్దు, ఇంకా వేరే ఏమి వద్దు, నువ్వు తప్ప ఇంకేం వద్దు, నిన్నే చేరుకుంటున్నాను, నీ పాదసేవకే నేను ఇంత దూరం నుంచి వచ్చాను, ఎన్నో రకాల సాధనలు ఎన్నో జన్మలు మార్చి మార్చి పుట్టి పుట్టి అలసి సొలిసి ఉన్నాను తండ్రి. అంతర్యామి అలసతి సొలసితి అని అన్నమాచార్యులు వారు చెప్పినట్టు నిన్నే అంతటా నీ శరణిదే మొక్కితిని అని అలా అనమాట. ఇక మొత్తం నీ లోపల ఉన్న ఆత్మ అంతటా ఉన్న చైతన్యం దివ్య చైతన్యం నువ్వే, వెంకటేశ్వర రూపంలో నేను పిలుస్తున్నాను అంతే. నువ్వే ఆత్మస్వరూపం, నువ్వే పరబ్రహ్మానివి, నువ్వే పరమాత్మవి, నీ చేతగా అంతా నీ చేత జరగబడుతున్నది, నీ సేవా భాగ్యం నాకు కల్పించు అని శరణాగతిని ఇక్కడ మనకు తెలియజేస్తుంది అనమాట. తర్వాతి శ్లోకం. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఇదే నా అజ్ఞానం చేత మూర్ఖుడైన నేను తప్పులేమైనా చేసుకుంటే ఓ శ్రీహరి నన్ను మన్నించు, వాటిని నుంచి నన్ను రక్షించు. ఏమైనా అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహితాన్ హరి, శేషాన్ విహితాన్ హరి అంటే ఏదైనా ఏవో దోషాలు ఏవైనా ఉంటే త్వం నీవు, క్షమస్వ క్షమించు, క్షమస్వ క్షమించు, క్షమస్వత్వం శేషశైల శిఖామణి.
అశేషాన్వితం చాలా చేశాను నేను, అజ్ఞానిని అయి ఉండి ఎన్నో తప్పులు చేసి ఉంటాను, ఎన్నో జీవుల్ని తోటి జీవుల్ని బాధించి ఉంటాను, ఎంతో మంది మాటలతో అని ఉంటాను, ఎన్నో రకమైన దుష్టతలంపులు చేసి ఉంటాను తండ్రి. అవన్నీ నాటి నుంచి అంటే క్షమస్వత్వం ఒకటి, మనం ఇతర జీవుల పట్ల ఎన్నో జన్మల్లో ఎన్నో చేసి ఉంటాం, అవి తెలియదు మనకి, ఈ జన్మల్లో ఎవరికి గుర్తుండదు, అసలు ఈ నిన్న మొన్న జరిగింది కూడా గుర్తుండదు. మనం మన రోజు జరిగిన రోజువారీ మాటల్లోనే ఎంతో మందిని బాధిస్తూ ఉంటాం. అంటే జ్ఞానినామయ దోషాన శేషాన్ విహితాన్ ఎన్నో చేస్తూనే ఉంటాం రోజు. అది అజ్ఞానంతో చేస్తూ ఉంటాం, జ్ఞానం తెలిసి చేస్తుంటాం, తెలియక చేస్తూ ఉంటాం. అంటే సరెండరెన్స్, దివ్యశక్తికి సరెండర్ అవ్వడం, ఏదైనా తప్పు చేస్తుంటే అదే దానికి మనం దాన్ని క్షమాపణ చెప్పటం, సర్వస్వ శరణాగతి మనం చెంది ఆ శక్తికి దివ్యత్వానికి, ఆ మహాత్తరమైనటువంటి ఆ మహత్తుకి, ఆ దివ్యత చైతన్యానికి మనం శరణు పొంది ఏదైనా మనం తప్పులు చేస్తుంటే దాన్ని క్షమాపణని కోరి మొత్తం యాక్సెప్టెన్స్ స్థాయిలో భగవంతుని పట్ల మనం ఆ స్థితిలో ఒక మనం మన మానసిక స్థితిని, ఆత్మస్థితిని మనం పెంచుకున్నప్పుడు ఇది మనకు సులభ సాధ్యం అవుతుంది అన్నట్లుగా ఇక్కడ మనకి స్తోత్రంలో చెప్పారు. తర్వాత మనకి వెంకటేశ్వర ప్రపత్తి, మంగళాశాసనం ఉంటుంది.
venkateswara suprabatham తర్వాత శ్లోకాలు చూద్దాం.
వాటితో మనం తర్వాత శ్లోకాలు తెలుసుకుందాం. గోవింద గోవింద.
సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య సౌరి స్వర్భ.